అందం ఈశ్వరానుగ్రహం, ఐశ్వర్యం ఈశ్వరానుగ్రహం, రాజ్యం ఈశ్వరానుగ్రహం, పాండిత్యం ఈశ్వరానుగ్రహం, ఏది ఉన్నా ఈశ్వరానుగ్రహం అన్న స్థితికి వచ్చేసిన తరువాత కష్టం వచ్చేవాడు ఐశ్వర్యాన్ని తీస్తున్నా కూడా ఈశ్వరానుగ్రహం అనగలిగిన వాణ్ణి రక్షించడం అన్న మాట నేను అనను. వాడు నా నుంచి రక్షణ పొందడం కాదు, వాడు నా కొరకు రక్షింపవలయువాడు. వాడిని రక్షించకపోతే అసలు నేనున్నాను అని లోకం నమ్మదు. నేనున్నాను అనడానికి గుర్తేమి? వాడిని రక్షించాలి ఇప్పుడు. అందుకని వాడి కోసం వాడిని రక్షించడం కాదు, నా కోసం వాడిని రక్షించాలి. ఇప్పుడు నేను బలిచక్రవర్తి కోసం బలిచక్రవర్తిని రక్షించట్లేదు, నా కోసం బలిచక్రవర్తిని రక్షిస్తున్నాను. నీకేం తెలుసు పిచ్చాళ్ళారా, నేను వాడికి ఏమి ఇవ్వబోతున్నాను. అందుకని వాడు నా కొరకు రక్షింపవలయువాడు, నా కోసం వాడిని రక్షిస్తున్నాను రా. వరుణ పాశములతో కట్టాను. ఎవరినైనా సైగ చేస్తాడేమోనని చెయ్యలేదు, అలా నిలబడిపోయాడు. కాబట్టి నేను వీడికి ఏమిస్తున్నానో మీకు తెలుసా? సావర్ణి మనువు వేళ్లకు దేవేంద్రుండగునితడు దేవతలకు దుర్భాసితమకు నా చోటికి రావింతును అంతు మీద రక్షింతుదయన్. నాకు శరణాగతి చేసి నువ్వే నాకు అన్నీ అని కష్టంలో సుఖంలో నిన్ను సేవింపక నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము కల్గని, గ్రహగతులు కుందింపని, మేలువచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అంటాడు దూర్జటి. అలా ఇన్ని పరీక్ష మీద పరీక్ష, పరీక్ష మీద పరీక్ష పెడుతుంటే నాకంతా నారాయణుడి అనుగ్రహమే అని పొంగిపోయిన వీడికి నేను ఇస్తున్న వరం ఏమిటో తెలుసా? సావర్ణి మనువు వేళ్లకు దేవేంద్రుండగునితడు దేవతలకు. సావర్ణి మనువైనటువంటి కాలంలో ఇతన్ని నేను దేవేంద్రుణ్ణి చేస్తాను. ఆ తరువాత ఎవ్వరూ రానటువంటి ప్రదేశము, ఎవ్వరూ దర్శించని ప్రదేశము, కేవలం నిలబడి ప్రార్థన చేస్తే నా అశరీరవాణి వినపడుతుంది తప్ప నేను ఉన్న మూలమైన చోటుని ఎవరు చూడరో అటువంటి చోటుకి వీణ్ణి రప్పించుకుంటాను, నాలో కలిపేసుకుంటాను. అప్పటి వరకు కూడా ఎక్కడుంచుతానో తెలుసా? దేవతలు కూడా ఎక్కడుండాలని కోరుకుంటారో అటువంటి సుతలలోకమునకంతటికీ ఇతన్ని అధిపతిని చేస్తున్నాను. సర్వకాలముల యందు నా సుదర్శన చక్రం ఇతనికి అండగా ఉండి రక్షిస్తుంది. 10 దిక్కులను పరిపాలించేటటువంటి దిక్పాలకులు ఎవరూ కూడా బలిచక్రవర్తి జోలికి వెళ్ళడానికి వీలు లేదు. నా శాసనం ఇది, వామన శాసనం. అటువంటి వాడై ఆ సుతలలోకంలో రోగాలు కాని, ఆకలి కాని, దప్పిక కాని ఏమీ ఉండవు. ఆనందంతో బలిచక్రవర్తి యందు దోషమేమి మరి అంటే, ఎర్రసిరాతో మీరు అండర్లైన్ చేసి జ్ఞాపకం పెట్టుకోండి. మరి శిక్ష ఎందుకు పడింది అంటే దుర్జన సాంగత్యం ఉన్నది. లోపల ఎంత గొప్పవాడైనా చాలా కాలము రాక్షసులతో కలిసి తిరిగాడు. కానీ ఇవాళ సజ్జనుడై మనస్సుని నిలబెట్టుకున్నాడు. కాబట్టి భృగువంశ సంజాతులైనటువంటి బ్రాహ్మణులతో కలిసి తిరగడంలో ఆయనకి ఈశ్వరుడంటే ఏమిటో అర్థమైంది ఇప్పుడు. కాబట్టి ఈ తిరిగినటువంటి ఫలితానికి ఇంత గొప్ప వరం ఇస్తున్నాను. రాక్షసులతో కలిసి తిరగడం వల్ల మనస్సులో ఉండిపోయిన నేను దానమిస్తున్నాను నేను దానమిస్తున్నానని ఉండిపోయిన చిన్న ఆభిజాత్యానికి వరుణ పాశాలతో కట్టాను. కానీ అతను చేసిన శరణాగతికి అతన్ని సుతల లోకానికి అధిపతిని చేసి సావర్ణి మనువు వేళకి ఇంద్రుణ్ణి చేసి తదనంతరము నాలో కలుపుకుంటాను అని ఆయన దగ్గర పుచ్చుకున్నటువంటి స్వర్గలోకాన్ని అదితి ఆ రోజు కోరింది కాబట్టి ఇంద్రుడికి తమ్ముడిగా పుట్టాను. ఇవాళ నుంచి నన్ను ఉపేంద్రుడని పిలుస్తారు. ఇంద్రుడి తర్వాత పుట్టిన వాణ్ణి, ఇంద్రుడికి తమ్ముణ్ణి. ఇంద్రుడు ఆయనకి కాలి గోటికి చాలను, అటువంటి వాడికి తమ్ముడని పిలిపించుకుని పొంగిపోతున్నాడు. నన్ను ఉపేంద్రుడని పిలుస్తారు. వామనుడి లాంటి తమ్ముళ్ళుంటే అన్నలు పొందని సుఖాలే ఉంటాయి. తను సంపాదించిన రాజ్యంలో భాగం అడగకుండా ఇంద్రుడికి ఇచ్చేశాడు. ఇంద్రుడు రాజ్యాభిషిక్తుడై మళ్ళీ స్వర్గాన్ని పొందాడు. అమ్మకి ఇచ్చినటువంటి వరాన్ని పూర్తి చేశాడు. తాను మళ్ళీ శ్రీమన్నారాయణ పథాన్ని చేరుకుంటూ ఒక మాట చెప్పాడు. ఎవరైతే ఈ వామనమూర్తి యొక్క కథని వింటున్నారో అద్భుత వర్తనుడ గుహరి సద్భావితమైన విమలమైన ఈ లీల వినువాడుద్భత వర్తనుడైతు దకుద్భాసిత లీల పొందునుత్తమగతులన్. ఎక్కడైనా పితృకార్యాలు చేయకపోతే వామనమూర్తి కథ వింటే వాళ్ళు సశాస్త్రీయముగా పితృకార్యము చేసినట్టే. ఎక్కడైనా ఉపనయనం చేస్తే ఆ ఉపనయనంలో తెలిసి కాని తెలియక కాని ఏమైనా దోషాలు దొల్లి ఉంటే ఆ ఉపనయనము పరిపూర్తి అయి ఆ బ్రహ్మచారి గాయత్రీ మంత్రం చేసుకోవడానికి పూర్ణమైన సిద్ధిని పొందాలంటే వామనమూర్తి యొక్క కథ వినాలి వటువు. అది తర్వాత ఎవరు ఈ వామనమూర్తి కథ వింటున్నారో అటువంటి వారి పాపములను దహించి ఊర్ధ్వలోకముల యందు నివాసమునిస్తాను. వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, వాళ్లకున్న దుర్నిమిత్తములన్నీ పోతాయని సాక్షాత్తుగా భగవానుడే ఫలస్థుతిని చెప్పినటువంటి పరమ ప్రఖ్యాతమైనటువంటి ఈ ఆఖ్యానాన్ని ఇవాల్టి రోజున మనం చెప్పుకోగలగడం భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా భావిస్తూ రేపటి రోజున మనం నవమ స్కంధంలోకి ప్రవేశించి మరొక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఎన్నో తెలుసుకోవలసినటువంటి మెలికలు ఉన్నటువంటి ఘట్టాన్ని పేరు చెప్పకుండా దాస్తూ రేపటి రోజున ఆవిష్కరిస్తాను. నువ్వు ఎక్కడో నీకు కృష్ణ అనుగ్రహం ఉందయా, ఎక్కడో గాయత్రీమాత అనుగ్రహం ఉంది. అందుకే ఉపనయనం చేసుకోగానే వామనమూర్తి కథ వినగలిగావు. ఇవాళ మాకు సంబంధించినంత వరకు శ్రీమన్నారాయణుడవై వటువై సభలోకి వచ్చి కూర్చున్నావు కాబట్టి నిన్ను నారాయణ స్వరూపంగా భావించి నమస్కారం, వటువుగా భావించి నీకు ఆశీర్వచనం చేస్తూ గాయత్రీ మంత్రాన్ని విడిచిపెట్టకుండా జీవితంలో సంధ్యావందనం మానకుండా ప్రతిరోజు సంధ్యావందనాన్ని చేసుకుని బ్రాహ్మణుడవై శర్మవై బ్రాహ్మణ తేజస్సుని పొంది లోకమునకంతటికి చెట్టులా నీడవై 10 మందిని ఉద్ధరించేటటువంటి అదృష్టము నీకు వామనమూర్తి అనుగ్రహముగా కలుగుగాక అని స్వామి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ, అమ్మా అందరం ఒక్కసారి నామం చెప్దాం. అందులో ఇవాళ వామనమూర్తి కథ విన్నాం మనం. సహస్రనామ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ప్రసన్నమూర్తి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కాంచనాంబరధర గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
జనార్దనమూర్తి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన
సీతానాయక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పాప వినాశక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పాహి మురారే గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
బిల్వపత్రార్చిత గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
జగత్సాక్షి రూపా గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వామనమూర్తివి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఆశ్రితపక్ష గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శేషాద్రినిలయ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస శ్రీ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.